హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎక్కువగా కరువు స్కేలు వాడుతూ ఉంటాం కదా, అది చాలామంది దగ్గర ఉండదు. కరువు స్కేలు వాడుకోకుండా షేప్ మనం హ్యాండ్ షేప్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో పర్ఫెక్ట్గా ఈ వీడియోలో కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. మన సబ్స్క్రైబర్ ఒకరు ఇలా కటింగ్ చేయమని అడిగారు, వాళ్ళకి ప్రత్యేకంగా. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం పేపరు ఇలాగా నాలుగు మడతల మీద వేసుకోవాలి. నేను మామూలుగా బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకుంటారో ఆ విధంగానే కటింగ్ చేసి చూపిస్తున్నాను. ఇలాగా నాలుగు మడతల మీద వచ్చే విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని కరెక్ట్గా ఎగుడు దిగుడు ఏం లేకోకుండా చూసుకోవాలి. క్లాత్ అయినా పేపర్ అయినా ఏదైనా ఈ విధంగా పేపర్ అనేది వేసుకోవాలి. మడత మన వైపుకు వచ్చే విధంగా చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు టేప్ తీసుకుని కింద మనం మడత పెట్టి కుట్టుకుంటాం కదా, దానికోసం ఒక అరంగుళం దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. మనం క్లాత్ పైన ఏ విధంగా వేస్తామో పేపర్ పైన కూడా అదే విధంగా నేను వేసి కటింగ్ చేస్తున్నాను. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. మన హ్యాండ్ పొడవెంత అనేది తీసుకోవాలి. ఐదున్నర మనం కుట్టిన తర్వాత కుట్టు కోసం ఒక అరంగుళం అనేది పెంచుకోవాలి. ఇలా స్కేల్ తీసుకుని లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని ఇప్పుడు మన వెడల్పు ఎంత తీసుకోవాలంటే మనం చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో అంత తీసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చి ఫార్టీ సైజు హ్యాండ్ కొలత అండి. ఇది ఫార్టీ సైజ్కి మనము వెడల్పు అనేది పది అంగుళాలు తీసుకోవాలి. చంక దింపు మూడున్నర అంగుళాలు తీసుకుంటే చంకల్లో ముడతలు రాకోకుండా కరెక్ట్గా వస్తుంది. చంక దింపు మూడున్నర అంగుళాలు తీసుకోవాలి. ఫార్టీ సైజ్కి ఈ విధంగా తీసుకోవాలి. చంక దింపు మూడున్నర ఇలా తీసుకుని మన చేతులు లూజ్ వచ్చి ఏడు అంగుళాలు, అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత మన చంక లూజ్ అనేది ఎంత అనేది ఇలా క్రాస్గా టేప్ తీసుకుని కొలుసుకోవాలి. ఎనిమిదిన్నర లేకపోతే తొమ్మిది అనేది కొలుసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని పైన స్టార్టింగ్ దగ్గర ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసి క్రాస్గా ఎక్కడైతే మనం ఎనిమిదిన్నర డాట్ పెట్టామో అక్కడికి కలిపి ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఫ్రంట్ ఆర్ముల కోసం ఆ రంగుల దగ్గర మార్క్ చేసి ఆ రంగులానికి మనం కలిపి ఇలా ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి. చేసుకుంటే కరువు స్కేల్తో ఏ విధంగా పర్ఫెక్ట్గా వస్తుందో అదేవిధంగా ఇలాగ మనం మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, మనకు షేప్ అనేది అర్థమైపోతుంది కరెక్ట్గా వచ్చిందని. ఇలాగా మార్క్ చేసుకుని డ్రా అనేది చేసుకోవాలి. అప్పుడు మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రాని వాళ్ళు ఇలా పేపర్ పైన కటింగ్ చేసుకుని క్లాత్ పైన వేసి డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటాము. చూసారు కదండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా ఫార్టీ సైజే కానీ థర్టీ సైజే కానీ ప్రతిదీ ఈ విధంగా పేపర్ పైన వేసుకుని రాని వాళ్ళు క్లాత్ పైన మార్క్ చేసి కటింగ్ చేసుకుంటామే. ఈ విధంగా నాట్ అనేది పెట్టుకుంటే క్లాత్ పైన కూడా మనం ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఫ్రంట్ ఆర్ములు కూడా కటింగ్ చేసుకోవాలి.
పర్ఫెక్ట్గా ఈ విధంగా మనం పేపర్ పైనే మార్క్ చేసేసుకుంటే క్లాత్ పైన వేసుకుని కటింగ్ చేసుకుంటాం అనేది చాలా ఈజీ. చూసారా ఫ్రెండ్స్, మన హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా కరువు స్కేల్ వాడుకోకుండా కటింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.